అండి అందరికీ నమస్కారం. నేను మీ Mounika. Welcome back to my channel Susru kitchen and vlogs. ఈరోజు మనం ఎంతో టేస్టీగా సింపుల్గా చేసేసుకున్న కొబ్బరి రొట్టె చేసుకోవచ్చండి. ఇడ్లీ పిండి ఇంట్లో మిగిలిపోతుంటుంది కదా, మనం ఇడ్లీలు వేసుకున్న తర్వాత ఒక రోజు రెండు రోజులు తింటాం, కానీ మూడు రోజు కూడా ఇడ్లీ తినాలంటే చాలా బోర్ కొడుతుంది కదా. నాకైతే చాలా బోర్ కొట్టేస్తుంది. అందుకని చెప్పి కొత్తగా ఇడ్లీ పిండి మిగిలిపోయినప్పుడు ఇలా కొబ్బరి రొట్టె చేసేసి కొబ్బరి రొట్టె చేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చింది అంటే నాకు కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళు స్కూల్ నుంచి రాగానే కూడా చేసి పెట్టేయచ్చు కదా, చాలా సింపుల్గా అయిపోతుంది. మనకి దీనికి కావాల్సిన ఏమీ లేదండి. ఇడ్లీ పిండి ఎంత ఉంది ఏంటో చూసుకోండి, కప్పుతో కొలుచుకోండి. ఏ కప్పుతోటి అయితే ఉందో ఆ కప్పుతోటే మనకు కావాలి. నాకైతే ఒక కప్పు మిగిలింది ఇడ్లీ పిండి, అదే కప్పుతోటి నేను బియ్యపు రవ్వ కూడా సేమ్ క్వాంటిటీ వేసుకుంటున్నాను. ఏ డబ్బాతో అయితే మనకి ఏ కప్పు అయితే చూసుకుంటున్నామో ఆ కప్పుతోటే వేసుకోండి. ఆ కప్పుతోటే వరి నూక వేసుకోవాలి. మొత్తం దీన్ని అంతా మిక్స్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఈ బియ్యపు రవ్వ ఇడ్లీ నూక మొత్తం ఇడ్లీ పిండి మొత్తం కలిసిపోవాలి. దీంట్లోకి హాఫ్ కప్పు బెల్లం కావాలి. మనం ఏ కప్పుతోటి అయితే వేసుకుంటున్నామో అదే కప్పుతోటి హాఫ్ కప్పు బెల్లం. ముందు ఇడ్లీ ఇడ్లీ పిండిలోకి ఈ వరి నూకని మొత్తం కలిపేసుకోండి. కలిపేసుకొని మొత్తం అంతా మిక్స్ అయిపోయిన తర్వాత ఒకసారి ప్యాటర్న్ చూసుకోండి. బాగా గట్టిగా అయిపోతే కనుక ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేసుకోండి. మరీ పలచగా చేయొద్దండి, మరీ పలచగా చేస్తే రొట్టె అనేది రాదు. అందుకని చెప్పి కన్సిస్టెన్సీ మీకు అలా చూపిస్తున్నాను కదా, ఆ కన్సిస్టెన్సీ సరిపోతుంది. హాఫ్ కప్పు బెల్లం కావాలన్నాం కదండి, ఇప్పుడు హాఫ్ కప్పు బెల్లం కూడా వేసేసుకొని ఒకసారి దంచుతూ గరిటెతోటి కిందకి పైకి తెంపితే ఏంటంటే చిన్న చిన్న ముక్కలు ఏదైనా ఉన్నా సరే స్మాష్ అయిపోయి మొత్తం పిండిలో తీపికి మనకు సరిపోతుంది. మీకు ఇంకా ఎక్కువ తీపి కావాలనుకుంటే ఇంకొంచెం బెల్లం యాడ్ చేసుకోవచ్చు, లేదు తీపి ఇదైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ కొబ్బరి కూర వేస్తాం కదండి, దానికి ఇందులో తీపి ఉంటుంది కాబట్టి అది ఇది పర్ఫెక్ట్గా సరిపోతుంది. సేమ్ అండి, సేమ్గా మనకి ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో అదే కప్పుతోటి కొబ్బరి తురుము కూడా వేసేసుకోండి. ఒక కాయ అయితే సరిపోతుందండి. నేనైతే ఒక కాయ తీసుకున్నాను, ఆ కాయ అయితే సరిపోయింది. ఎక్కువ తక్కువ అయినా పర్వాలేదండి, కొబ్బరి కూర ఎక్కువైనా సరే నో ప్రాబ్లం, వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. వేసేసుకొని మళ్ళీ దీంట్లో కూడా దంచుతూ గరిటెతోటి కిందకి పైకి ఇలా దంచుతున్నట్టు కలిపితే ఏంటంటే కొబ్బరి పాలు అన్నది ఆ కన్సిస్టెన్సీలోకి ఆ పిండిలోకి దిగి చాలా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ బ్యాటర్ని మీకు చూపిస్తున్నాను కదా, ఆ బ్యాటర్ను అలా వస్తే సరిపోతుంది. మరీ పలుచగా వద్దండి, అలా అని చెప్పి మరీ గట్టిగా అయితే వద్దు. సేమ్ బ్యాటర్న్ మీకు అలా అయితే కన్సిస్టెన్సీ కరెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోకి ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు మనం కలుపుకున్న ప్యాటర్న్ అంతా కూడా దీంట్లో టర్నప్ చేసేసుకోండి. మొత్తం అంతా వేసేసుకోవాలి, తిక్కుగానే వేసుకోవాలి, ఎందుకంటే మనం చేసేది రొట్టి కదా, చాలా బాగుంటుంది. ఒకసారి మొత్తం వేసేసుకుంటే, పూర్వకాలంలో అయితే మనకి నిప్పులు ఉండేవి కాబట్టి పైన పిల్లం పెట్టేస్తే కింద పైన ఒకేసారి ఉడికిపోయేది. ఇప్పుడు మనకి ఆ వెసులుబాట్లు లేవు కదా, అందుకని చెప్పి గ్యాస్ స్టవ్ మీద పెట్టినప్పుడు ప్లేట్కి శుభ్రంగా ఆయిల్ రాసేసుకొని దానిపైన మూత పెట్టేసుకోండి, ఆ పిండి అంటుకోకుండా ఉంటుంది. తర్వాత దీనికి కొంచెం ఉడికిన తర్వాత చుట్టూరు లూజ్ చేసుకోండి. కొంచెం లూజ్ చేసుకుంటే ఏంటంటే మనం కింద మనం ఇంకో ప్లేట్లో టర్నప్ చేసుకొని మరి సెకండ్ వైపు కూడా దాన్ని కాల్చాలి కదా, లేదంటే పిండి పిండి కింద ఉంది, మన రొట్టె కాదు కదా, పిండి తిన్నట్టు ఉంటుంది.
ప్లేట్లో టర్న్ అప్ చేసుకున్న తర్వాత మనకి చాలా ఈజీగా అయిపోతుందండి రొట్టె అనేది. ఫెయిల్ అవుతుందేమో, ఇది ఉడకకుండా కొంచెం పిండి పిండిగా వచ్చేస్తుందేమో అనుకుంటారేమో, ఏం కాదండి. కొంచెం మొత్తం దాన్ని జాగ్రత్తగా ప్లేట్లోకి ఎంత జాగ్రత్తగా టర్న్ అప్ చేసుకుంటే అంత నీట్గా వస్తుంది రొట్టె పలంగానే. దాన్ని అంతే జాగ్రత్తగా మళ్ళీ ఇంకో ప్లేట్లోకి టర్న్ అప్ చేసుకొని ఆ ప్లేట్లోంచి ప్యాన్లోకి పెట్టేసుకుంటే మనకి రొట్టె అనేది చాలా ఈజీగా అయిపోతుంది. మళ్ళీ లో ఫ్లేమ్లో కుక్ చేసేస్తే కరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి ట్వంటీ మినిట్స్లో మనకైతే సింపుల్గా టేస్టీ అయిన కొబ్బరి రొట్టె రెడీ. మన పిల్లలకి అప్పుడప్పుడు ఇలాంటి హెల్తీ ఫుడ్లు పెట్టడం బెస్ట్ అండి. పిజ్జా బర్గర్లు పెట్టే కంటే కూడా సండేస్ టైంలో అయినా సరే ఇలాంటి అప్పుడప్పుడు చేసి పెడుతుంటే చాలా బాగుంటుంది కదా హెల్త్కి కూడా. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, ఫ్లఫీగా ఎక్కడా కూడా ఏమీ లేకుండా. Thank you for watching. Bye bye.